తమిళ స్టార్ ధనుష్, ఆయన భార్య ఐశ్వర్య విడిపోయారు. కోర్టు వారికి విడాకులు మంజూరు చేసింది. దీంతో వారి ఇరవై ఏళ్ల వివాహ బంధానికి తెరపడింది. ఇలా వీరికి విడాకులు వచ్చేసాయో లేదో, ఇంకొక వైపు ఐశ్వర్యరాయ్ abhishek bachchan విడాకుల వ్యవహారం కూడా తెర మీదకి వచ్చింది. ఇలా సెలబ్రిటీ కపుల్ ఒకరి తర్వాత ఒకరి డివోర్స్ వ్యవహారం అనేది రోజు వార్తల్లోకి వస్తుంది. ఏఆర్ రెహమాన్, సైరా భాను విడాకులు, గ్రే హెయిర్ విడాకులు, డివోర్స్ అంటారు దీన్ని అని ఇప్పటికే చర్చ జరుగుతోంది. ఇంకొక వైపు ఇలా ఒకరి తర్వాత ఒకరు మరొకరి పేర్లు డివోర్స్ విషయంలో బయటికి వస్తూనే ఉన్నాయి. అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ప్రస్తుతం నాతో పాటు motivational speaker, life coach Rama Seetha గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. ముఖ్యంగా ఈ సెలబ్రిటీస్ విడాకులు అనేవి సామాన్యులకి ఎలాంటి మెసేజ్ ఇస్తాయి, వారిని మనం ఏ విషయాల్లో ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, ఐకానిక్గా చూడాలి అనేది మేడం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే.
రెండు వేల ఇరవై రెండులో ప్రకటించారు ధనుష్ తన భార్య ఐశ్వర్యతోటి తాను విడాకులు తీసుకోబోతున్నాను అని. మధ్యలో వీళ్ళిద్దరూ కూడా మూడు సార్లు కోర్టు విచారణకు హాజరు కాలేదు. ఆ తర్వాత ఇక మేమిద్దరం కలిసి ఉండలేను ఉండలేమని ఇద్దరు చెప్పడంతో నవంబర్ ఇరవై ఏడున చెన్నై ఫ్యామిలీ కోర్టు వీళ్ళిద్దరికీ డివోర్స్ ఇచ్చేసింది మేడం. ఇంకా అయితే ఎంత ఈజీగా వివాహ బంధాన్ని తెంపుకుంటున్నారు అని బయట వాళ్ళు అనుకోవచ్చు, కానీ వాళ్ళ ఇష్యూస్ ఎలా ఉంటాయంటారు మేడం?
మనం ఆలోచించాల్సిన విషయం ఫస్ట్ థింగ్, ఎవరు విడాకులు తీసుకున్నారు అన్న వార్త విన్నా కూడా నా వరకు నాకు అనిపిస్తుంది it's not a good news నిజం చెప్పాలంటే, రైట్?
Yes madam.
బట్ I think వాళ్ళ వైపు నుంచి మనం ఆలోచిస్తే కొన్ని సంవత్సరాలు కలిసి ఉన్న తర్వాత ఫ్యామిలీ లైఫ్ వదులుకొని, మేబీ ఇప్పుడు మీరు అన్నట్లు ధనుష్ ఐశ్వర్య అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళు కలిసి ఉన్నారు, రైట్? లవ్ మ్యారేజ్ కూడా వాళ్ళది, మంచి లైఫ్ లీడ్ చేశారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు. I think యాత్ర లింగ అని పేరు అనుకుంటాను. సో మంచి లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు ఎన్ని సంవత్సరాలు అని అనుకుంటున్నారు, అంతే కదా. మనలాంటి వాళ్ళు ఓ వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అని మనం అనుకుంటాం మనం. ఇన్ని సంవత్సరాల తర్వాత ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక టూ థౌజండ్ ట్వంటీ టూలో I think two years back ఎప్పుడైతే ఆ న్యూస్ బయటకు వచ్చిందో వాళ్ళు విడాకులకు అప్లై చేశారు అని చెప్పేసి, it was a shocking news maybe చాలామందికి, ఎందుకు ఇలా అని. అలా ఆలోచిస్తే ఏమనిపిస్తుంది అంటే రెండు రకాలుగా మనం అనుకోవచ్చు. ఇన్ని సంవత్సరాలు హ్యాపీగా ఉండి ఆల్ ఆఫ్ ఏ సడన్ ఏమైంది వీళ్ళకి అని అనుకోవచ్చు కదా.
Yes madam.
ఆహ్, అట్లా కాకుండా ఇంకో రకంగా ఆలోచిస్తే మేబీ ఇన్ని సంవత్సరాలు వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి ఉన్నారేమో, ఇప్పుడు ఏమన్నా అవకాశం వచ్చిందేమో, సో ఎవరికి వాళ్ళు హ్యాపీగా బతుకుదామని నిర్ణయించుకున్నారేమో, ఇది కూడా అయి ఉండొచ్చు కదా. ఆల్వేస్ కాయిన్కి ఎప్పుడు టూ సైడ్స్ ఉంటాయి. మనం ఎప్పుడు ఒకవైపే చూస్తాం, సెకండ్ సైడ్ కూడా చూడాలి కదా. సో ఎప్- వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళు ఒక రోల్ మోడల్ లాగా ఉండాలి అని ఆల్మోస్ట్ అందరం ఎక్స్పెక్ట్ చేస్తాం. That is nothing wrong. ఎందుకంటే వాళ్ళు చేసిన ప్రతి ఒక్కటి ఫాలో అయ్యే ఫ్యాన్స్ ఉంటారు, మా స- మా వాళ్ళ రోల్ మోడల్స్గా తీసుకునే వాళ్ళు ఉంటారు. సో ధనుష్ ఇట్లా, లేకపోతే ఐశ్వర్య ఇట్లా, అట్లా ఉండాలి. సో ఆమె చాలా టాలెంటెడ్, రైట్? సినిమాలు డైరెక్ట్ చేసింది, ఈవెన్ ఆమె హస్బెండ్ సినిమా డైరెక్ట్ చేసింది, వాళ్ళ ఫాదర్ సినిమా డైరెక్ట్ చేసింది. So she is talented. So ఆమె టాలెంట్కి అట్రాక్ట్ అయ్యే మోడల్ వీళ్ళు ఉంటారు, రోల్ మోడల్గా తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. Dhanush is a very good actor, నాకు కూడా చాలా ఇష్టం, చాలా మంచి మంచి సినిమాలు ఉన్నాయి. సో ఆ సినిమా అవి చూసినప్పుడు ఇలా ఉండాలి ధనుష్ లాగా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఎప్పుడైతే పర్సనల్ లైఫ్కి వచ్చామో, నేను అనుకుంటాను మనం ఒకళ్ళని ఫాలో కావడం కావచ్చు, ఒకళ్ళని రోల్ మోడల్స్గా తీసుకోవడం కావచ్చు, ఏదైనా కూడా వాళ్ళ పర్సనల్ లైఫ్ ఏంటో మనకి తెలియదు. సి ఎవ్రీథింగ్ మనకి ఆన్ స్క్రీన్ కనపడదు. ఆన్ స్క్రీన్ ఒకటి కనిపిస్తుంది, బ్యాక్ ఆఫ్ the screen వేరే ఉంటుంది. సో వాళ్ళ పర్సనల్ లైఫ్లో వాళ్ళు ఎట్లాంటి సిచ్యువేషన్స్ అండర్గో అయ్యారో, ఏ- వాళ్ళల్లో వాళ్ళకి ఏం డిఫరెన్సెస్ వచ్చినాయో we don't know, right? So ఆ విషయంలో రోల్ మోడల్స్గా తీసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను అందరి ఫ్యాన్స్కి క్వశ్చన్ వేస్తాను, రైట్? ఆలోచించాలి. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే, డైవోర్స్ తీసుకోవడము అనేది మేబీ వాళ్ళు కూడా చాలా ఆలోచించే ఉండొచ్చు. దాదాపు టూ ఇయర్స్ నుంచి ఇష్యూ నానుతోంది కాబట్టి టూ ఇయర్స్ నుంచి డిస్కషన్స్ అవుతూ ఉండొచ్చు. The thing ఏంటి అంటే, విడాకులు దట్టు ఒక లవ్ మ్యారేజ్ చేసుకొని ఇన్ని సంవత్సరాలు కలిసి ఉండి ఇప్పుడు అని అంటే ఒక రకంగా బాధాకరమైన విషయం. ఈవెన్ వాళ్ళకు కూడా. ఎవరైనా మంచి ఫ్యామిలీ ఉండాలి, ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలి, హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఫ్యామిలీని వదిలేసిపోదాము అని అనుకోకపోవచ్చు. పరిస్థితి అలా వచ్చినప్పుడు వాళ్ళు బాధగానే విడిపోవచ్చు. సో దానికి చాలా కలర్స్ ఇచ్చి చా మీడియాలో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, ఎక్కడ చూసినా అదే న్యూస్ ఇచ్చి, సి వాళ్ళ పర్సనల్ లైఫ్ కావచ్చు, వాళ్ళ ఆ, దాన్ని ఏమంటారు, వాళ్ళ freedom, right? There is a saying, you your freedom ends where my nose begins అని. సో అట్లాగే వాళ్ళ పర్సనల్ లైఫ్లో మనం పీపో తొంగి చూడాల్సిన అవసరం అనేది లేదు అని నేను అనుకుంటాను. పాపం వాళ్ళు ఏదో కష్టపడ్డారు, వాళ్ళు ఏం బాధలు పడ్డారో మనకి తెలియదు, వాళ్ళ డిఫరెన్సెస్ ఏంటో మనకు తెలియదు. మేబీ న్యూ చాలా వస్తాయి, వేరే రిలేషన్షిప్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, రూమర్స్ అనేవి వస్తూనే ఉంటాయి.
ఇవన్నిటి గురించి ఆలోచించకుండా వాళ్ళ లైఫ్‌ని వాళ్ళని వదిలేస్తే బెస్ట్. ఆ personal life. So let them lead their life. So ఎంతవరకు మనకు కన్సర్న్ ఆన్ స్క్రీన్ మనకు కన్సర్న్. రైట్? సో అలా ఉండదు. See, వాళ్ళు ఎందుకు విడిపోయారు? ఏం చేశారు? రియల్ ఏ ఎక్కడ చూసినా ఇదే న్యూస్ కనిపిస్తుంది. వాళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా. వీళ్ళనే కాదు, ఈ మధ్య చాలా వింటున్నాం మనం. చాలా వింటున్నాం. మీరు అన్నారు ఇంకో కపుల్ అని చెప్పేసి.
Yes madam, Bollywood star couple Abhishek Bachchan అలాగే ఐశ్వర్య రాయ్ వీళ్ళిద్దరు కూడా త్వరలో విడిపోబోతున్నారు.
Exactly.
అంటే ఎలాంటి అనౌన్స్మెంట్ అయితే ఏదీ లేదు. వాళ్ళు ఎక్కడ లీగల్ గా కూడా లాయర్స్ ని కానీ ఎవరిని అప్రోచ్ అయినట్టుగా కూడా కనిపించట్లేదు. కాకపోతే వాళ్ళ బిహేవియర్ ని కెమెరాలు ఎప్పుడు మీడియా వెంటాడుతూనే ఉంటుంది కాబట్టి, ఫాలో అవుతూనే ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని ఆ డౌట్స్ రేకెత్తిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మేడం, భార్యాభర్తల మధ్యకి ఒక జంట మధ్యకి గాలి దూరినా కానీ కష్టమేనంటారు. అలాంటిది ఇంకొక మహిళ లేదంటే ఇంకెవరో థర్డ్ పర్సన్ వస్తే మాత్రం ఆ బంధం ఎక్కువ రోజులు నిలవలేదనే చెప్పొచ్చు. మరి ఇప్పుడు ఏం కారణాలు ఉండి ఉండొచ్చు అంటారు ఈ abhishek bachchan ఐశ్వర్య రాయ్కి సంబంధించి?
మీరు అన్నట్లు వీళ్ళ న్యూస్ చాలా రోజుల నుంచి వింటున్నాం మనము. చాలా చోట్ల కనిపిస్తుంది. ఆల్మోస్ట్ వేరియస్ ఫంక్షన్స్లో కావచ్చు, వాళ్ళిద్దరు విడివిడిగా కనిపిస్తున్నారు. రైట్? రీసెంట్గా దుబాయ్లో I think glo women global forum ఏదో అయింది, ఈవెంట్ ఏదో జరిగింది. అక్కడ కూడా ఐశ్వర్య రాయ్ ఆమె సింగిల్గా వెళ్ళింది.
International star.
ఆమె పేరు డిస్ప్లే చేశారు, ఐశ్వర్య రాయ్ ఇంటర్నేషనల్ స్టార్ అన్నారు. సో క్లియర్గా అక్కడ కనిపించింది. ఎందుకంటే ఇంతకు ముందల్లా ఆమె పేరు పక్కన బచ్చన్ ఉండేది, ఐశ్వర్య రాయ్ బచ్చన్ అని. అలాగే మనం దాదాపు కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాం. ఇప్పుడు ఆమె పేరుకి పక్కన బచ్చన్ కనపడట్లేదు, ఆమె పక్కన కూడా బచ్చన్ కనపడట్లేదు. పర్సనల్గా ఎక్కడ చూసినా సింగిల్గా లేదా ఆమె డాటర్ తోటి కనిపిస్తుంది. వేరియస్ ఫంక్షన్స్లో వీడియోస్ చూస్తున్నాము. మేబీ డిఫరెన్సెస్ ఉండి ఉండొచ్చు, బట్ రూమర్స్ అయితే చాలా వస్తున్నాయి, వాళ్ళిద్దరూ మధ్య డిఫరెన్సెస్ చాలా వచ్చినాయి, విడిపోబోతున్నారు అని. అఫ్కోర్స్ వాళ్ళ వైపు నుంచి ఎలాంటి కన్ కన్ఫర్మేషన్ కానీ డిక్లరేషన్ కానీ లేదు. బట్ రూమర్స్ ఏంటి అని అంటే తను ఇంకొక అమ్మాయితోటి, ఇంకొక నటితోటి రిలేషన్షిప్లో ఉన్నారని, ఈవెన్ ఈమె కూడా ఇంకొకళ్ళతోటి రిలేషన్షిప్లో ఉన్నారని రూమర్స్ అయితే ఉన్నాయి. ఎంతవరకు నిజం అనేది we don't know. But thing ఏంటంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా that is this is their personal life, right? So వాళ్ళు కూడా చాలా సంవత్సరాలు కలుస్తున్నారు, almost more than eighteen twenty years, right? వాళ్ళది లవ్ మ్యారేజ్. చాలా అందమైన పాప ఉంది. అండ్ చాలా అంటే నాకు తెలిసి వాళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత అప్పట్లో అయితే అమితాబ్ బచ్చన్ ఐశ్వర్య రాయ్ బచ్చన్ అనేది ఒక ఐడియల్ కపుల్ లాగా చూపించేవాళ్ళు. ఎక్కడ చూసినా వాళ్ళిద్దరు అలాగే ఉండేవాళ్ళు చూడడానికి, వాళ్ళ బిహేవియర్ కానీ ఎవ్రీథింగ్ చాలా ముచ్చటేసేది వాళ్ళిద్దరిని చూస్తుంటే. సో అట్లాంటి వాళ్ళు ఇన్ని సంవత్సరాల తర్వాత ఆహ్, ఏ రీజన్ ఏదన్నా కానియండి, విడిపోవడము అనేది బాధాకరం.
మేడం, ఒక పెళ్లి అనేది రెండు జీవితాలని కలుపుతుంది, రెండు కుటుంబాలని కలుపుతుంది. ఆ తర్వాత ఇంకో కొత్త జనరేషన్కి కూడా ఈ పెళ్లి అనేదే పునాది. ఇప్పుడు ఐశ్వర్యరాయ్ బచ్చన్, abhishek bachchan కావచ్చు, ఇంకొకటి ఐశ్వర్య ధనుష్, ఈ రెండు కపుల్ విడిపోతున్నారు కదా. ఇక్కడ వీళ్ళకి ఒక పాప ఉంది ఆరాధ్య, వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళ సంగతి ఏంటి? మరి వెనక ఉన్న పేరెంట్స్ సంగతి, ఆ జనరేషన్ సంగతి ఏంటి? ఇలా ఒక కపుల్ విడాకులు తీసుకున్నప్పుడు మన చుట్టూ ఉన్న మన కుటుంబం గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా. ఆ అది ఆ ఫ్యాక్టర్ ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ఎఫెక్ట్ వాళ్ళ మీద ఎంతవరకు ఉండొచ్చు ఈ డివోర్స్ కి?
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్‌లీ ఉంటుంది. డెఫినిట్‌గా ఆ ఫ్యాక్టర్ ఉంటుందక్కడ. కాకపోతే ఏంటి అనంటే ఆహ్, సెలబ్రిటీస్ లైఫ్‌లో చాలా వరకు ఇది చాలా కామన్‌గా, చాలా మామూలు విషయం అన్నట్లుగా తీసుకునే అవకాశాలు ఎక్కువ. ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైల్ అలాగే ఉంటుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళకి డిపెండ్ అందరు ఇండిపెండెంట్‌గా ఉంటారు కదా! డిపెండెన్స్ కూడా ఉండకపోవచ్చు. సో, పిల్లలు కూడా సరౌండింగ్స్ చూస్తూ ఉంటారు. ఆహ్, సో, సెల్యులాయిడ్ లైఫ్ అది. రైట్? సో, అలా దాంట్లో అప్పట్లో చాలా సంవత్సరాల క్రితం ఈవెన్ అమితాబ్ బచ్చన్ గురించి కూడా విన్నాం. చాలా రూమర్స్ విన్నాం.
<laughs> అవును, రేఖ.
మేము అప్పుడు కాలేజ్‌లో ఉండేవాళ్ళం. So, that was a hot topic.
ఉమ్.
అప్పట్లో మీడియా ఇంత లేదు కాబట్టి మేబీ ఇంత ఆహ్, వచ్చుండకపోవచ్చు exposure.
<laughs> Um.
But still there were rumours.
Yes.
Right? ఆహ్, మా కాలేజ్‌లో అదో పెద్ద టాపిక్ అన్నమాట. చాలా జ కలిసే ఉన్నారు.
కానీ ఎన్ని ఉన్నా వాళ్ళిద్దరు కలిసే ఉన్నారు చూసారా madam?
That is a good thing అది.
అంటే జనరేషన్ గ్యాప్ కావచ్చు.
Exactly.
Yes.
So, generation gap అది. ఎందుకంటే మీరు అన్న పాయింట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆ జనరేషన్‌లో marriage is life time. Life time commitment. So, ఆ థాట్ ప్రాసెస్ తోటే పెరిగేవాళ్ళు. వాళ్ళు పెరిగిన వాతావరణం అలాగే ఉండేది. వాళ్ళ మైండ్‌సెట్ కూడా అలాగే ఉండేది. వాటెవర్ మేబీ కాంప్రమైజ్ కావచ్చు, డిఫరెన్సెస్ ఏవొచ్చినా కూడా అడ్జస్ట్ అయ్యి ఉండేవాళ్ళు. అందుకే ఆ జనరేషన్ హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ పిల్లలు కూడా మంచిగా పెరిగారు.
<laughs> కరెక్టే మేడం.
కరెక్ట్. ఎందుకంటే ఒక సెక్యూర్డ్ ఫ్యామిలీలో పిల్లలు పెరిగినప్పుడు సెక్యూర్డ్.
ఎస్.
సీ, ఇప్పుడు డైవోర్స్ తర్వాత మళ్ళీ వీళ్ళకి ఫ్యామిలీస్ రావచ్చు డెఫినిట్‌గా. రైట్? బట్ ఈ పిల్లలు కూడా బానే పెరుగుతారు. No doubt. But still సైకలాజికల్‌గా వాళ్ళల్లో ఒక అభద్రతా భావం, ఇన్‌సెక్యూరిటీ ఫీలింగ్ అనేది ఉంటుంది. మదర్ ఉంటుంది. ఫాదర్ ఎవరు? ఫాదర్ అనొచ్చో అనకూడదో తెలీదు. ఇంకెక్కడో ఫాదర్ ఉంటారు. అవునా?
ఎస్.
ఆహ్, లేకపోతే మదర్ ఇంకో మదర్ వస్తారు సడెన్‌గా. ఇవన్నీ అడ్జస్ట్‌మెంట్స్ అనేది మేబీ అడ్జస్ట్ అవుతారు. ఎందుకంటే ల this is life. వాళ్ళ లైఫ్ అట్ అలా ఉంటుంది కాబట్టి కాబట్టి అడ్జస్ట్ కావచ్చు. బట్ స్టిల్ సైకలాజికల్‌గా వాళ్ళకి ఆ ఇన్‌సెక్యూరిటీ ఫీలింగ్, ఆ లోన్‌లీనెస్, లేకపోతే అడ్ ఫాదర్‌కి దూరం అయిన ఫీలింగ్, లేదా మదర్‌కి దూరం కావడము, ఇవన్నీ కూడా డెఫినిట్‌గా వాళ్ళని ఎఫెక్ట్ చేస్తాయి. సేమ్ థింగ్ వాళ్ళ ఫ్యూచర్‌లో కూడా ఇలాగే జరిగే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే పేరెంట్స్ పేరెంట్సే రోల్ మోడల్స్ ఎవరికైనా కూడా. యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా చిన్నప్పటి నుంచే చూస్తుంటారు కాబట్టి పేరెంట్స్ పేరెంట్స్‌ని చూసి నేర్చుకుంటారు. సో, డెఫినిట్‌గా ఉంటుంది. సో, కాబట్టి అంటే వీళ్ళ లైఫ్ ఇలా ఉంది. మేబీ వీళ్ళు కూడా ఆలోచించి ఉండొచ్చు. అందుకే ఇన్ని సంవత్సరాలు టైం తీసుకున్నారేమో ఒకవేళ. వాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తే వాళ్ళు కరెక్ట్ కావచ్చు.
మేడం డివోర్స్ తీసుకున్నారు, వాట్స్ నెక్స్ట్ అన్నప్పుడు మళ్ళీ పెళ్ళి అనే ఆన్సర్ టక్కున వచ్చేస్తుంది.
వస్తుంది.
మనం ఇక్కడ సమంత నాగచైతన్య గురించి మాట్లాడుకోవాలి మేడం. వాళ్ళిద్దరు కూడా ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నారు, క్రిస్టియన్ సంప్రదాయ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నారు.
అవును.
అంటే ఏ సంప్రదాయాల ప్రకారం పెళ్లి చేసుకున్నా మనసులు కలవనప్పుడు, అండర్స్టాండింగ్ లేనప్పుడు, రాజీ పడే తత్వం లేనప్పుడు ఎవరిని ఏది కూడా నిలిపి కలిపి ఉంచలేదు.
అవును.
ఇక్కడే మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఏమైంది మేడం? సరే సమంత తన కెరీర్ ఏదో తను చూసుకుంటోంది, ఇక్కడ శోభితతో అతనికి పెళ్ళవుతోంది. ఇలా రెండో పెళ్లికి అంటే ఇంకొక దానికి వెళ్లాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందంటారా ఎవరికైనా సరే?
It depends అమ్మ. హ్మ్.
Yes,
Depends on their personal perceptions, personal opinions అన్నమాట. మనం వి మనం దీన్ని జనరలైజ్ చేయలేం.
అంటే ఇంకొక దానికి వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ అక్కడ ఇష్యూస్ ఎలా ఉంటాయి, First దాన్ని కూడా మనం నిలబెట్టుకోలేనప్పుడు, అలాగని ఫస్ట్ది మనం ఇదైపోయాము అని చెప్పేసి సెకండ్ది కూడా అలాగే ఉంటుందని కూడా నెగిటివ్గా చూడాల్సింది లేదు కదా.
Same thing that's what. Exactly. నెగెటివ్‌గా చూడాల్సిన అవసరం లేదు. బట్ స్టిల్ ఇన్ని సంవత్సరాలు కలిసుండి ఒక వ్యక్తితో ఉండి కూడా డిఫరెన్సెస్ వచ్చి లేదా అడ్జస్ట్ కాలేక కావచ్చు. Whatever may be the reason. దూరం విడిపోయినప్పుడు ఇంకొక కొత్త వ్యక్తితో కలిసి మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఎంతవరకు కలిసి కాంప్రమైజ్ కాగలుగుతారు? సీ, లైఫ్‌లో ఎప్పుడైనా రెండు ఇండివిడ్యుయల్స్ కలిసి ఉండాలి. మ్యారేజ్ చేసుకొని ఉండడము అనేది కాంప్రమైజ్ అన్న వర్డ్ లేకుండా సాధ్యం కాదు. ఎట్టి పరిస్థితిలోనూ కాదు. ఎందుకంటే వీళ్ళిద్దరూ two individuals, two different families నుంచి వచ్చారు. రెండు డిఫరెంట్ అట్మాస్ఫియర్‌లో పెరిగుంటారు. వా పెరిగిన వాతావరణం వేరుంటుంది. వాళ్ళిద్దరి ఆలోచన విధానాలు వేరే ఉంటాయి. లైఫ్ స్టైల్ వేరే ఉంటుంది. Everything different. వాళ్ళు ఒక ఇద్దరు ఇండివిడ్యుయల్స్ అంటే రెండు డిఫరెంట్ వరల్డ్స్ ఒక దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా క్లాషెస్ ఉంటాయి. సో, అవి ఒకళ్ళకొకళ్ళు అడ్జస్ట్ చేసుకోవడము, ఒకళ్ళ మీద ఒకళ్ళ నమ్మకము, trust. Trust is the foundation for marriage relationship. Marriage strengthen కావడానికైనా, నిలబడడానికైనా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ, నమ్మకం, ట్రస్ట్ చాలా అవసరం. ఇవ్ నాకు తెలిసి ఈ డిఫ ఈ విడిపోవడాలు ఎందుకు జరుగుతాయంటే ప్రేమ కూడా ఉండే ఉండొచ్చు. బట్ ట్రస్ట్ పోతుంది. కోల్పోతారు. వాళ్ళ వాళ్ళ ప్రవర్తన వల్ల కావచ్చు, వేరే ఏదన్నది కావచ్చు. ఒకళ్ళ మీద ఒకళ్ళకి ట్రస్ట్ అనేది బీటలు వారుతుంది.
దాంతో ఏమవుతుంది అంటే డిఫరెన్సెస్ మొదలైతాయి. తూతూ my my, right?
<chuckles>
Ego clashes వస్తాయి. ఇండిపెండెంట్గా ఉంటారు. ఎవరు ఎవరి మీద డిపెండెన్స్ కాదు కదా. ఎస్పెషల్లీ సెలబ్రిటీస్ లైఫ్ స్టైల్ చూసినప్పుడు వాళ్ళేం డిపెండెన్స్ కాదు. నార్మల్ పీపుల్ అయితే మేబీ డిపెండెన్స్ ఉండొచ్చు, ఇంకేదన్నా రీజన్స్ ఉండొచ్చు, కాంప్రమైజ్ కావచ్చు. వీళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఇండిపెండెంట్గా ఉంటారు, కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదు అని ఫీల్ అవుతారు. అందుకే టక్మని విడిపోతారు.
మేడం, ఇక్కడ చూసినప్పుడు మనం ఐశ్వర్య, ఇద్దరు ఐశ్వర్యలే, <chuckles> అలాగే సమంత, వీళ్ళిద్దరు వీళ్ళు ఈ ముగ్గురు ఆడవాళ్ళని చూసినప్పుడు చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీస్ మేడం.
ఎస్, <laughs>
వాళ్ళకంటూ ఓన్ ఐడెంటిటీ ఉంది, వాళ్ళకంటూ ఒక సెల్ఫ్ ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంది.
ఎగ్జాక్ట్లీ.
ఇలా అన్ని రకాలుగా వాళ్ళకి వాళ్ళు ఉన్నారు. ఈ ఈ థర్డ్ వ్యక్తి ఎంట్రీ కావచ్చు లైఫ్లో, లేదంటే ఈ హెరాస్మెంట్ లాంటివి మహిళకి ఇప్పుడే కాదు పా పాతకాలం నుంచి ఉంది. అయినా సరే కలిసే ఉండేవాళ్ళు, విడాకుల ప్రస్తావనే వచ్చేది కాదు. ఎక్కడ మార్పు జరుగుతోంది మేడం? ఆడవాళ్ళలో ముఖ్యంగా ఎక్కడ తేడా వచ్చిందంటారు?
పాతకాలం అని మీరు అన్నారు కాబట్టి మనం అక్కడి నుంచి మాట్లాడితే, పాతకాలంలో మ్యారేజ్ అనేది లైఫ్ టైం కమిట్మెంట్. అట్లాగే పెరుగుతుంది చిన్నప్పటి నుంచి. పెళ్ళయ్యేటప్పుడు కూడా, అత్తగారింటికి పంపించేటప్పుడు కూడా మదర్ ఏం చెప్తుంది అమ్మాయి కోడలికి, అక్కడ ఎట్లా ఉన్నా నువ్వు అడ్జస్ట్ కావాలి, సో లైఫ్ నీ లైఫ్ అక్కడే ఉంటుంది. ఇప్పటిదాకా పుట్టింట్లో ఉన్నావు ఇన్ని సంవత్సరాలు, ఇక నుంచి నీ లాస్ట్ మినిట్ దాకా అత్తగారిల్లే నీకు, ఎప్పుడు వెనక్కి రావద్దు, రైట్?
<chuckles> అవును.
ఇట్లాంటివి నేర్పించారు అప్పుడు. సో వీళ్ళ మైండ్ సెట్ ఏంటి అంటే ఆ రకంగా తయారైంది లేడీస్కి. మోర్ ఓవర్ పాతకాలంలో లేడీస్కి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ లేదు, మోస్ట్లీ వాళ్ళు డిపెండెంట్స్గా ఉండేవాళ్ళు. సో డెసిషన్ మేకర్స్ కూడా కాదు వాళ్ళు చాలా వరకు. ఎందుకంటే వాళ్ళకి ఎర్నింగ్ లే కెపాసిటీ లేనప్పుడు డెసిషన్ మేకింగ్ కెపాసిటీ కూడా ఉండదు న్యాచురల్లీ, రైట్? సో అన్నిటికీ డిపెండ్ అయ్యేవాళ్ళు చిన్నప్పుడు ఫాదర్ మీద, మ్యారేజ్ అయ్యాక హస్బెండ్ మీద. అట్లాంటి థాట్ ప్రాసెస్తో పెరిగినప్పుడు ఏంటి అని అంటే చాలా వరకు అడ్జస్ట్మెంట్ అనేది వాళ్ళకి అలవాటైపోతుంది. తర్వాత పిల్లలు వస్తారు, పిల్లల గురించి కాంప్రమైజ్ అవుతారు. ఆ కాంప్రమైజ్ అయ్యి అలవా అలవాటు పడిపోతారు. వదిలేసి వచ్చేద్దాము అన్న ఆలోచన కూడా ఆ రోజుల్లో ఉండేది కాదు, రైట్? ఎప్పుడైతే ఇండిపెండెంట్గా తయారయ్యారో లేడీస్, ఎస్పెషల్లీ ఎడ్యుకే చదువులో కావచ్చు, దేంట్లో అయినా వెళ్ళొచ్చు, జాబ్స్ పరంగా కావచ్చు, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు నేను ఎందుకు కాంప్రమైజ్ కావాలి, why should I అన్న క్వశ్చన్ రావడం తప్పేం కాదు. It's very natural, సహజం అది. ఎప్పుడైతే ఇండిపెండెంట్గా ఉంటారో న్యాచురల్లీ వస్తుంది. ఎందుకు కాంప్రమైజ్ అవుతారు? డెఫినెట్గా కాంప్రమైజ్ అవుతారు టు సమ్ ఎక్స్టెంట్. నేను ఇలాగే ఉంటాను అని హస్బెండ్ అన్నప్పుడు వీళ్ళు కాంప్రమైజ్ కావడం అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేం. అదొకటి. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే, ఈ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది ఏ లెవెల్కి పోయింది అని అంటే, ఈ ఇప్పుడున్న ఇప్పుడు మనం మాట్లాడుకుంటే ఈవెన్ మదర్ అమ్మాయి పేరెంట్స్ కూడా ఒకప్పుడు పేరెంట్స్కి అపోజిట్లో చెప్తున్నారు, ఇప్పుడు నువ్వు అక్కడ అడ్జస్ట్ కావాల్సిన అవసరం లేదు, వాళ్ళు చెప్పింది వినాల్సిన అవసరం లేదు. ఏ చిన్న డిఫరెన్స్ వచ్చినా కూడా సర్ది చెప్పాల్సింది పోయి ఆ ఎందుకు అవసరం ఏముంది వచ్చేసి చాలామంది వింటున్నాం మనం.
సో, ఇట్లా కూడా విడాకులకి వాళ్ళు విడిపోవడానికి వాళ్ళు ఆహ్, ఒక దారిలాగా ఏర్పరుస్తున్నారు. ఇదివరకేమో కలిసి ఉండాలని చెప్పారు. ఇప్పుడు కలిసి ఉండాల్సిన అవసరం అంతగా లేదు అన్నట్టుగా తయారవుతున్నారు.
మా అమ్మాయికి ఏం తక్కువ అనుకుంటున్నారు పేరెంట్స్ కూడా.
అని మాట్లాడుతున్నారు. ఆడపిల్లలు కూడా అలాగే ఉన్నారు. సో, నేను ఒకటే చెప్తాను. పాతికేళ్లకో, ఇరవై ఎప్పటికో మీ హ హస్బెండ్ మీరు మీరు పెళ్లి చేసుకుంటారు. ఇన్ని సంవత్సరాలు ఆ హస్బెండ్ ఎక్కడున్నాడు?
పేరెంట్స్తోనే.
పేరెంట్స్‌తో కలిసి ఉన్నాడు. తోడబుట్టిన వాళ్ళతోటి ఉన్నాడు. ఆకాశం నుంచి ఏం ఊడి.